మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. రప్ప రప్ప నరకడం అంటే ఏంటి? ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి పదం ఇది. ఒక సినిమా డైలాగ్ని రాజకీయంగా ఉపయోగించడం, అదే క్రమంలో ఒక నాయకుడి వెంట ఉన్నటువంటి కార్యకర్తలు ప్లకార్డులు ప్రదర్శించడం, రప్ప రప్ప నరికేస్తామని హెచ్చరికలు చేయడం, దీనిపైన దుమారం రేగుతుంది. అసలు చట్ట ప్రకారం ఇలాంటి మాటల్ని ప్రచారం చేయొచ్చా, సమర్థించవచ్చా, దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ సుంకర్ నరేష్ గారు ఉన్నారు. నరేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
రప్ప రప్ప నరకడం, ఇది సినిమా డైలాగు. సినిమా డైలాగ్ వాడితే తప్పులేదని చెప్పని జగన్ గారు ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే నరకడం అనే పదం, రప్ప రప్ప అనే దాని మీద పెద్దగా ఇది లేదు, కానీ రప్ప రప్ప నరకడం అనగానే చాలా నెగిటివ్ ఇది వస్తుంది అనేటువంటి మాట చెప్తున్నారు. అసలు ఇట్లాంటి మాటలు ఉపయోగించవచ్చా? సినిమాలో ఉపయోగించారంటే సెన్సార్ బోర్డు ఓకే చేసింది కాబట్టి బయట కూడా ఉపయోగించవచ్చు అనే వాదన చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటి అసలు ఈ వివాదం? మొన్న మొదలైంది, ఇంకా కొనసాగుతుంది. ఇవాళ తెలంగాణలో కూడా ఆ పేరుతో ఆ టైటిల్స్ ఉపయోగించి, ఆ టెక్స్ట్ ఉపయోగించి ప్లకార్డులు పెట్టారని చెప్పి ఒక సమాచారం వస్తుంది. ఏం చెప్తారు?
సినిమాలో హీరో హీరోయిన్కి డైరెక్ట్ చూడగానే వెళ్ళి లిప్లాక్ ఇస్తాడండి. అందరూ క్లాప్స్ కొడతారు, పూలేస్తారు. రోడ్డు మీద మనం పెడితే
చావగొడతారు, లోపలేస్తారు.
లోపలేస్తారు. డైరెక్ట్ హీరో సినిమాలో హీరో కథానాయకుడు వెళ్ళి హీరోయిన్గా ఉండే ఎవరైతే కథానాయకు ఉంటుందో వెళ్ళి తన యొక్క శరీర భాగాల మీద టచ్ చేయడం కానీ అటువంటి కానీ చేస్తూ ఉంటాడు. దాని తర్వాత ఒక సాంగ్ ఉంటుంది. నిజ జీవితంలో కూడా రోడ్ల మీద మనం ఆ విధంగానే చేయొచ్చు. అయితే సినిమా అంటే కనుక దానికి సినిమాటోగ్రఫీ యాక్ట్ ఉంటుంది. దానికి సంబంధించి ఏ విధంగా సన్నివేశాలు చిత్రీకరించాలి ఏముంది ఆ సినిమాలకు సంబంధించి కూడా కొంతవరకు పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు దాటితే మనందరికీ తెలిసిన విషయమే. ఒక పద్మావతికి సంబంధించి కానీ, ఒక తగ్ లైఫ్కి సంబంధించి కానీ, అంటే వివాదాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా లూసిఫర్కి సంబంధించి కానీ, సో ఈ వివాదాలు ఏ విధంగా ఉన్నాయి, కోర్టులకు వెళ్ళడం జరిగింది, కోర్టులో వాటికి కొన్ని పరిమితులు విధించడం జరిగింది.
అవును.
దాని తర్వాత వాటిని కట్ చేసి సినిమాలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అంటే అటువంటి సినిమాకి ఇటువంటి పరిమితులు ఉన్నప్పుడు ఇక నిజ జీవితంలో ఏ విధంగా ఉంటుంది ఏంటి అది మనం మాట్లాడు.
అంటే ఒక డైలాగ్, ఇది ఒక మాట, సినిమాలో సెన్సార్ బోర్డు ఉంటుంది, వీళ్ళందరూ స్క్రూట్నీ చేస్తారు, అయినా కానీ అనుమతి ఇచ్చారు, ఉపయోగించారు. అదే మాట ఏదో ఒక ఎమోషనల్లో సినిమా డైలాగ్ని ఉపయోగించారు, దానిలో తప్పే ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో దాన్ని కొంతమంది సమర్థిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అసలు దాన్ని అంగీకరించవచ్చా, అట్లాగే సమర్థించే రీతిగా ఉంది అని అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ విధంగానే మనం చూసుకున్నప్పుడు కొన్ని సినిమాలు అంటే ప్రతినిధి లాంటి సినిమాలు కానీ అవి కానీ రిలీజ్ చేస్తున్నప్పుడు ఇవి పూర్తిగా మా యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీని టార్గెట్ చేస్తూ రిలీజ్ చేసినటువంటి సినిమాలు వీటిని కేవలం కక్షపూరిత ధోరణితో మాత్రమే చేస్తున్నారు అని చెప్పి ఆ యొక్క పార్టీల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది కదండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు కేవలం టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యంగా pawan kalyan గారిని టార్గెట్ చేస్తా సినిమాలు తీసి జరిగింది.
అవును కదా. అవును అవును
మరి ఆ రోజు వ్యతిరేకత వచ్చింది కదా, సినిమాని సినిమాలాగా చూడాలి కదా, ఎందుకు చూస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది కదా.
అవును
అంటే మీరు చేస్తేనేమో సంసారము, పక్కన చేస్తే వ్యభిచారము అనే రీతిలో మీ యొక్క ధోరణి ఉండకూడదు కదా. ఇవన్నీ పక్కన పెడితే బీయింగ్ అన్ అడ్వకేట్గా ఒక లీగల్గా మనం మాట్లాడాలి అని అంటే కనుక ఆ రోజు సత్తెనపల్లిలో బహిరంగ సభ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ యొక్క పార్టీకి సంబంధించిన కార్యకర్త ఒక ప్లకార్డు పట్టుకుని దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేసి పుష్ప 2 సినిమాలోని డైలాగు గంగమ్మ తల్లి జాతరలో ఏటాలని రప్ప రప్ప నరికినట్టు మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని నరుకుతాం అని చెప్పి ప్లకార్డు పెట్టింది.
అవును
అది ముమ్మాటికి కూడా provocation and showing gesture. So వీటికి సంబంధించి భారతీయ న్యాయ సంహితలో వాటిని అంటే శిక్షించడానికి సెక్షన్స్ ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అది ప్రజల్ని భయభ్రాంతులు చేసేటువంటి చర్య. ఈరోజు
అంటే అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు? ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగింది, మంచి చెడు చూడగానే తెలిసిపోద్ది, నీళ్ళు పాలు తేడా తెలిసిపోద్ది. ఇక్కడ చట్టాలు చెబుతున్నటువంటి విషయాలలో కూడా కార్యకర్తలు ఏదైనా తప్పు చేస్తే సరిచేసే ప్రయత్నం లేకుండా వైసీపీ నాయకులు బాహాటంగా సమర్థిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారు, వాళ్ళు ఏదో సినిమా డైలాగ్ రాసుకున్నారు మంచిదే కదా అన్నాడు ఆయన. అంటే అది ఎంకరేజ్ చేస్తున్నట్టుగానే అనిపించట్లేదా అసలు? నాకు ఇంకో డౌట్ ఏంటంటే యంత్రాంగం ఏం చేస్తుంది ఇప్పుడు? అలాంటి ప్లకార్డులు ప్రదర్శించినప్పుడు అరెస్టులు కానీ, వాళ్ళని అదుపులోకి తీసుకోవడం కానీ, వార్నింగ్ ఇవ్వడం కానీ ఎలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? అంతా అయిపోయినాక మళ్ళీ ఏదో ఆకులు కాలేక చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అయిపోతుందా? ఆంధ్రప్రదేశ్లో ఏ విషయం జరిగినా ఇలానే వివాదాస్పదం అవుతుంది.
ఒక నాయకుడు అధికారంలోకి రావాలి అని అంటే కనుక కొన్ని వందల మంది కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడాలి.
ఎందుకు?
ఆ రోడ్డును పడితే ఆ రోడ్డును పడిన కుటుంబాల మీద నుంచి మెట్టు మెట్టు ఎక్కుకుంటా కుర్చీలో కూర్చోవడమే నాయకుడి యొక్క లక్షణం.
ఓకే.
అది ఎవరు గుర్తించాలి? ఈ అమాయక ప్రజలు గుర్తించాలి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే కనుక ప్లకార్డు పట్టుకున్నాడో ప్లకార్డు పట్టుకున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ ముంగట నిలబడిన దృశ్యాలు మనకి కొన్ని టీవీ ఛానల్స్ ప్రసారం చేశాయి. ఒక చంటి పిల్లోడిని భుజాన్ని వేసుకుని అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూర్చుని సినిమాల డైలాగులు అక్కడ చూపిస్తే ఆ ప్లకార్డు పట్టుకుంటే తప్పేముంది అని చెప్పని అంటున్నారు.
అవును.
సో మరి తప్పేముంది అని అన్నప్పుడు ఆ ప్లకార్డు ఆయనే పట్టుకుని చూపించవచ్చు కదా.
అదే ప్రెస్ మీట్లో అదే ప్లకార్డ్ ఆయన పెట్టుకుని చూపించవచ్చుగా, ఇగో నేను అంటున్నాను అని చెప్పని. మరి ఆయన ఎందుకు చూపించట్లేదు?
అంటే ఏంటిది కవ్వింప? ఒక విధంగా అరెస్ట్ చేస్తారా రండి చూసుకుందాం అనేటువంటి కవ్వింప ఎందుకు?
కవ్వింపు చర్యలు ఎవరికి అని అంటే గనక కింద ఆ పార్టీని ఆ నాయకుడిని నమ్ముకుని ఎవరైతే గనక కార్యకర్తలు ఉంటారో, కింది స్థాయి కార్యకర్తలు, రెండో తరగతి కార్యకర్తలు ఉంటారో వాళ్ళని రెచ్చగొట్టడానికి.
ఓకే.
సో వాళ్ళని రెచ్చగొట్టి వీళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి చేసేటువంటి కుట్రపూరిత రెచ్చగొట్టే చర్యలు ఇవన్నీ. కింద స్థాయి కార్యకర్తలకి ఏం తెలుసండి? వాళ్ళకి రాత్రి ఇంటికి వెళ్తే తినడానికి బియ్యం ఉన్నాయో లేవో లేనటువంటి పరిస్థితి, తెలియనటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. ఈరోజు అక్కడ అరెస్ట్ కాబడిన వ్యక్తి యొక్క కుటుంబ నేపథ్యం చూసుకున్నట్లయితే కనుక నాకు చాలా జాలేసింది. ఒక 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 పిల్లవాడిని, చంటి పిల్లవాడిని వేసుకుని సరిగ్గా బట్టలు కూడా లేవు, ఆ పోలీస్ స్టేషన్ ముందటువంటి పరిస్థితి.
అవును.
వాడికి ఏం మాయరోగం, ఏం పోయే కాలం? కట్టుకున్న పెళ్ళానికి ఆ చంటి బిడ్డకి తిండి పెట్టడానికి దిక్కు లేనోడు నాయకుడిని ఉద్ధరించడానికి ప్లకార్డు పట్టుకున్నాడు. అటువంటి వాళ్ళు ఏం చేయాలండి? నాయకుడు బాగానే ఉన్నాడుగా, ఏసీ రూమ్లో కూర్చుని మంచి సీట్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నాడు.
అవును. సో అంటే అసలు యాక్షన్ ఏ విధంగా ఉండొచ్చు ఇప్పుడు వీళ్ళకి సంబంధించి? జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారా? ఇప్పుడు అక్కడ మొదలైంది, అక్కడ యాక్షన్ ఇంకా అంత అనుకున్నంత స్ట్రాంగ్గా లేదేమో మరి. తెలంగాణలో ఇప్పుడు కొన్ని చోట్ల ఇలాంటి ప్లకార్డులే వెలిసినాయి అని చెప్పని ఒక సమాచారం వస్తుంది. అంటే ఇది ఒకరి నుంచి ఒకరికి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పాకుతున్నట్టుగా ఉంది.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందనంటే కనుక ఆ యొక్క సెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇన్ జనరల్గా నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్కి సంబంధించిన సెక్షన్స్, అంటే 7 సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉన్న సెక్షన్స్, దానికి సంబంధించి 35(3) BNSS notice ఇవ్వాలి, అరెస్ట్ చేయకుండా ఉండాలి అని అంటే అని చెప్పని.
కానీ
అది ఇక్కడ ఏం జరుగుతుంది, అది ఈ ఇటువంటి చర్యలకు పాల్పడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని వాళ్ళు రెచ్చిపోయే పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక ఇటువంటి వ్యక్తుల్ని అదుపు చేయాలి అని అంటే కనుక కొన్ని సెక్షన్స్ ఆల్టర్ చేసేటువంటి పరిస్థితి సంబంధించిన పోలీస్ అధికారుల దగ్గర ఉంటుంది.
ఓకే.
అందు గురించి ఏం చేస్తారు అని అంటే కనుక దాంట్లో ఒక అన్ఆర్గనైజ్డ్ క్రైమ్కి సంబంధించిన సెక్షన్ ఒకటి యాడ్ చేశారనుకోండి, 7 సంవత్సరాలకు పైబడి శిక్ష పడే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది. సో ఆ అటువంటి కొన్ని సెక్షన్స్ రిజిస్టర్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
ఓకే. సో అంతకంటే పెద్ద శిక్షలు లేవు కాబట్టి ఎవరైనా కానీ రెచ్చిపోవచ్చు ఇట్లాంటి పడుకు రాజకీయ నాయకులు అండగా ఉంటే ముఖ్యంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మెసేజ్ అలానే ఉంది కదా. సో ఒక పార్టీ కార్యకర్త చేశారు కాబట్టి ఇంకో పార్టీ కార్యకర్త కూడా మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈరోజు చూడండి, వైఎస్ఆర్సీపీలో అరెస్ట్ అయిన ప్రధానమైన నాయకులు అంటే వంశీ గారి గురించి కానీ, లేదంటే కనుక నందిగం సురేష్ గారి గురించి కానీ, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఈ అరెస్ట్ అయిన ప్రముఖమైన వ్యక్తులు, వీళ్ళందరి తరపున వాదనలు వినిపించడానికి వచ్చే వ్యక్తులు ఎవరు?
వాళ్ళ
సీనియర్ మోస్ట్ అడ్వకేట్లు, ఫార్మర్ ఏఏజీలు, అడిషనల్ అడ్వకేట్ జనరల్స్, అదేవిధంగా ఢిల్లీ నుంచి వచ్చే సీనియర్ కౌన్సిల్స్.
అవును అవును అవును
మరి ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ సభ గురించి ఒక ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి ఈ రోజు వరకు ఏ పోలీసులు అరెస్ట్ చేశారు, ఏ జైల్లో పెట్టారు, ఏంటి అనేది దిక్కు మొక్కు లేనటువంటి పరిస్థితి.
అవును.
మరి ఆ యొక్క వ్యక్తి గురించి ఎందుకు ఏఏజీని ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకొచ్చి అతని తరపున వాదనలు వినిపించట్లేదు? ఎందుకు ఈ రోజు నుంచి ఢిల్లీ నుంచి ఒక సీనియర్ కౌన్సిల్ని కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ కార్యకర్తను విడిపించడానికి సుప్రీంకోర్టు, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ అయితే ఇమ్మీడియట్లీ ఏం చేశారు?
మొన్న మన
సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది, సుప్రీంకోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకురావడం జరిగింది.
సుప్రీంకోర్టులో వేశారు.
మరి కార్యకర్త అరెస్ట్ అయితే ఇప్పుడు వరకు సుప్రీంకోర్టు కాదు కదా, హైకోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా లేదు కదా.
వాళ్ళు అసలు మా కార్యకర్త కాదు టీడీపీ అని చెప్తున్నారు కదా.
టీడీపీ చేసే ఏవైతే పథకాలు ఉన్నాయో అవి నచ్చక మా పార్టీలోకి వచ్చి టీడీపీ మీద కోపంతో ఆ ప్లకార్డు పట్టుకున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే కోపాలు ఉంటే కనుక మీరు ఇష్టం వచ్చినట్లు మేము నరుకుతాము, చంపుతాము అని చెప్పి అనొచ్చు.
చంపుదామంటే. సో అంటే ఇప్పుడు ఇది చాలా చిన్న కేసు కిందే ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఇంకా.
ఎస్ ఎస్ అండి,
కాబట్టి ఆ కేసుల్లో ఉన్న వెసులుబాటును బట్టే వీళ్ళు మాట్లాడారు. కానీ ఒక పార్టీగా, బాధ్యత గల రాజకీయ పార్టీగా వీళ్ళు అనుసరించాల్సినటువంటి విధానం ఏంటి? ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ వాళ్ళకు మెసేజ్ ఇవ్వాలి కదా. ఇప్పుడు దీనివల్ల గవర్నమెంట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఏం మాట్లాడారు, అసలు ఆ టాపిక్స్ మాట్లాడడమే నాకు ఇష్టం లేదని పక్కన పెట్టేశారు.
ఇష్టం.
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, తెనాలి వెళ్తే ఒక వివాదం, ఇటు
రౌడీ షీటర్లు పలకరించడానికి వెళ్ళారు కదండి.
సత్తెనపల్లి వెళ్తే ఒక వివాదం, ఇప్పుడు వీటిపైన మళ్ళీ ఆయన చేసిన కామెంట్ ఇంకొక వివాదం. బ్యాలెన్స్ తప్పుతున్నారా లేదంటే ఇలా రెచ్చగొడితే ఇంకొంచెం ఆజ్యం పోసినట్టు అవుతుంది అనుకుంటున్నారా?
11 సీట్లు ఎప్పుడైతే ప్రజలు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోయారండి. అంటే డబ్బులు ఉంటేనే ఈరోజు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయగలము, ప్రభుత్వాన్ని మనం నిలబెట్టగలము అని చెప్పని ఆయన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలకి సంబంధించి కూడా ఓటర్కి అమౌంట్లు పంపించడం అనేది మొదలుపెట్టారు. Direct transfer benefits బటన్ నొక్కడం.
button నొక్కడం.
దానివల్ల ఏమనుకున్నారు అని అంటే కనుక ఇన్నిన్ని డబ్బులు వాళ్ళు పని పాట చేయకుండా ఇంట్లో సోమరిపోతుల్లాగా పెంచి పోషించినందుకు మళ్ళీ నాకు ఓటేస్తారు అని చెప్పని అనుకున్నారు.
అవును
కానీ అక్కడ పరిస్థితి మొత్తం తారుమారయ్యింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 11 సీట్లకు పరిమితం చేయడం జరిగింది.
అవును అవును
అది తట్టుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు ఏవైతే రిజల్ట్స్ వచ్చినాయో ఆ రోజు ఈవినింగ్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పింది ఇదే, నేను ఏం తక్కువ చేశానని చెప్పి నాకు ఇటువంటి తీర్పు ఇచ్చారు అని చెప్పని అని ఓపెన్గా చెప్పడం జరిగింది.
అవును ఫలితం ఇచ్చారు.
అయితే ఈ కోపము ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉందండి, ముమ్మాటికి ఉంది. సో కాబట్టి వీళ్ళని ఏ విధంగా రెచ్చగొడదాము, ఏ విధంగా సమస్యలు తెచ్చిపెడదాము, వీళ్ళు అంటే నేను బాధపడతా లోపల ఇంట్లో పడుకోకుండాటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళు ప్రశాంతంగా ఎందుకు పడుకోవాలి?
రైట్.
రెచ్చగొడితే అయిపోతుంది, వీళ్ళు రెచ్చిపోతారు. సో ఇప్పుడు ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీల యొక్క పాత్ర చాలా కీలకమైందండి.
అవును
ఎందుకంటే ప్రభుత్వాలు ఏర్పాటు చేయటానికి పార్టీలే కీలక పాత్ర పోషిస్తాయి.
అవును
అటువంటి పార్టీలు ప్రజల్ని సంక్షేమం వైపు నడిపించడానికి కానీ, శాంతి భద్రతల వైపు నడిపించడానికి కానీ కీలకమైన బాధ్యత పార్టీలదే.
అవును
పార్టీలు అంటే పార్టీని నడిపించేటువంటి నాయకుడి యొక్క బాధ్యత.
నాయకులు.
కానీ అటువంటి నాయకుడే ఈరోజు తను బాధపడుతున్నా కాబట్టి ప్రజలందరూ కూడా బాధపడాలి అనే ఉద్దేశంతో ఇటువంటి చర్యలకు పూనుకుంటే ఎంతవరకు సమంజసం?
ముందు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇప్పుడు.
ప్రజలు ఆల్వేజ్ అప్రమత్తంగా ఉండాలండి.
రైట్.
సో కుటుంబం ఫస్ట్, కుటుంబాన్ని సంక్షేమం చూడలేనటువంటి వాడు ఈరోజు నాయకుడానికి తిరిగితే వాడు దిక్కుముక్కు ఎవరుంటారు?
అవును.
ఇటువంటి కారణాలు కోకొల్లలుగా ఉంటాయి.
రైట్.
నేను చెప్తున్నా కదా, ఇక్కడ కూడా ఒక ప్రధానమైన నాయకుడు, ఒక ఎంపీ ఒక జీవో గురించి ధర్నా చేస్తున్నప్పుడు పోలీస్ వాళ్ళు ఆ యొక్క ఎంపీతో పాటు ధర్నా చేసేటువంటి వెనక ఉన్న వాళ్ళ మీద ఒక 30 మంది మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఎంపీని A1గా పెట్టడం జరిగింది, మిగిలిన వ్యక్తుల్ని A2 A3 కింద 30 మంది దాకా పెట్టడం జరిగింది.
ఓకే.
అందరిని తీసుకెళ్ళి రిమాండ్ చేయడం జరిగింది. దాంట్లో A1గా ఉన్నటువంటి ఎంపీని అరెస్టు చట్టవిరుద్ధం అని చెప్పి హైకోర్టు రెండో రోజు కొట్టేయడం జరిగింది. ఆ ఎంపీ రెండో రోజు సాయంత్రం బయటికి రావడం జరిగింది. మిగిలిన 29 మంది మాత్రం 20 రోజుల తర్వాత బయటికి రావడం జరిగింది.
ఓకే.
ఇది ప్రజాస్వామ్యం
సో ముందు కార్యకర్తలు, తిరిగేటువంటి కార్యకర్తలు వాళ్ళ శ్రేయోభిలాషులు ఎవరు, వాళ్ళ కుటుంబ శ్రేయం ఏంటి అనేది చూసుకోవాలి.
చూసుకోవాలి.
Right right. Thank you Naresh గారు విశ్లేషణ అందించినందుకు.
Thank you అండి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రధానంగా ప్రజల్లోకి వెళ్ళేటువంటి సమయంలో కవ్వింపు చర్యలకు దిగేటువంటి వాళ్ళని ప్రోత్సహించడం అనేది ప్రజాశ్రేయస్సుకు విఘాతం కలిగించేటువంటి అంశం అని చెప్పని హెచ్చరిస్తున్నారు నరేష్ గారు. అలానే ఇలాంటి ప్లకార్డులు పట్టుకునే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు, క్షమించకూడదని హెచ్చరిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.